వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. క్షోణితలంబు నన్ను తురు సోకగ మొక్కెను తింతు సైకత శ్రోణికి జంచరీకచయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోయజాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షరామ సుఖ వారిజ పుస్తక రమ్యపాణికిన్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరౌ. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకందరికీ స్వాగతం. కిందటి భాగంలో మనం శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయమైనటువంటి కర్మయోగంలో ఇరవై ఏడవ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో ఇరవై ఎనిమిదో శ్లోకం నుంచి మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. ఇప్పటివరకు ఈ అధ్యాయంలో ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూసుకుంటే, శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో అర్జునునికి జ్ఞానయోగం అంటే సాంఖ్యయోగం, కర్మయోగం వివరించాడు. వివరిస్తే ఆ విన అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతున్నాడు, అర్జు శ్రీకృష్ణ, కర్మయోగం కంటే జ్ఞానయోగమే గొప్పదని నీ అభిమతం అయితే కనుక నన్ను హింసాత్మకమైనటువంటి కర్మకి ఎందుకు వినియోగిస్తున్నావు, నన్ను ఎందుకు ప్రోత్సహిస్తున్నావు? నీ మాటలు వింటూ ఉంటే నాకు సందేహాలు కలిగి ఆ దానివల్ల నా మనస్సు భ్రమిస్తోంది. ఈ విషయాల్లో నాకు ఈ రెండిట్లో ఏదైతే నాకు శుభం కలుగుతుందో నిశ్చయించి ఆ విషయాన్ని నాకు చెప్పు, దాన్ని నేను ఆచరిస్తాను, దాన్ని నేను పాటిస్తాను అన్నాడు. అంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, అర్జున, సృష్టి మొదలయ్యేటప్పుడు నేను ఈ జగత్తులో ఈ జ్ఞానయోగం, కర్మయోగం అనేటువంటి రెండు యోగాల రెండు విధాలైనటువంటి అనుష్ఠానాల్ని చెప్పి ఉన్నాను. చిత్తశుద్ధి అంతగా లేని వారి కోసం అని చెప్పి నిష్కామ కర్మయోగం, చిత్తశుద్ధి కలిగి జ్ఞానాన్ని సంపాదించుకుందామనేటువంటి వాళ్ళకి జ్ఞానయోగం, ఈ రెండింటిని నేను చెప్పి ఉన్నాను. ఈ రెండు కూడాను ఏ దేనికి అదే గొప్పది, దీంట్లో ఏది శ్రేష్టం అనేది ప్రశ్న లేనే లేదు. కాబట్టి చిత్తశుద్ధి వచ్చే వరకు కూడాను వర్ణాశ్రమ ఉచితాలైనటువంటి కర్మల్ని ఆచరించాలి. కర్మల్ని ఆచరించకుండా జ్ఞానం పొందలేడు. కర్మల్ని విడిచిపెట్టడం వల్ల మోక్షం కలగదు. కర్మత్యాగం అంటే అనాసక్తే. కర్మల్ని త్యజించడం సాధ్యం కాదు. కర్మ చేయకుండా ఎవరు ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఎందుకంటే ప్రకృతి నుంచి పుట్టినటువంటి సత్వరజస్తమో గుణాలకు లోబడి అందరూ కర్మలు చేయడానికి బాధ్యులవుతున్నారు. ఎవరైతే కర్మేంద్రియాలను నిగ్రహించి మనసుతో ఇంద్రియ విషయాలను స్మరిస్తూ ఉంటాడో అతను కపటి. ఎవరైతే వివేకయుక్తమైన మనసుతో జ్ఞానేంద్రియాలను నిగ్రహించి ఆసక్తి లేకుండా కర్మేంద్రియాలతో కర్మానుష్ఠానం చేస్తాడో అతడు చిత్తశుద్ధిని పొంది జ్ఞానాన్ని పొందుతాడు. కాబట్టి నీవు శాస్త్రవిహితమైనటువంటి కర్మని చెయ్యి. కర్మ చేయకుండా ఉండడం కన్నా చేయడమే మేలు. ఎందుకంటే కర్మ చేయకపోతే దైనందిన జీవితం కూడా గడవదు. ఈశ్వర ప్రీత్యర్థం అనుష్ఠించే కర్మే గొప్పది. అలా కాకుండా చేసే ఏ ఇతర కర్మైనా కూడాను ఆ కర్మ మనుషుణ్ణి బంధిస్తుంది. కాబట్టి నువ్వు భగవంతుని ఉద్దేశించి ఆసక్తి లేకుండా కర్మలు చెయ్యి.
సృష్టి ఆరంభంలో బ్రహ్మ జీవులతో పాటు యజ్ఞాలను సృష్టించి, జీవులారా మీరు ఈ యజ్ఞాలతోటి సదా సమృద్ధిని పొందుతారు, ఈ యజ్ఞాలు మీ అభీష్టాలను తీరుస్తాయి అని చెప్పి చెప్పాడు. అంతేకాదు, ఈ యజ్ఞాలు చేసి మీరు దేవతలకు ప్రీతి కలిగించండి, వాళ్ళు మిమ్మల్ని వర్షాదులతో అనుగ్రహించి మీ కోరికలు తీరుస్తారు. ఇటు మీరు ఒకరికొకరు పరస్పరంగా ప్రేమతోటి ప్రీతితోటి ఉంటూ పరమశ్రేయమైనటువంటి మోక్షాన్ని పొందండి అని చెప్పి చెప్పాడు. యజ్ఞాల వల్ల సంతోషించి దేవతలు మీరు కోరిన భోగాలన్నీ ఇస్తారు. అట్లా వచ్చినటువంటి ఆ దైవదత్తాలైనటువంటి వస్తువుల్ని దేవతలకు నివేదించి మీరు అనుభవించండి. అలా కాకపోతే మీకు పాపం వస్తుంది. ఎవరైతే యజ్ఞశేషాన్ని అంటే దేవతలకు నివేదించి భుజిస్తారో వాళ్ళకి పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అలా కాకుండా తమ కొరకే వండుకుని తినేవాళ్ళే అది పాపమే తింటున్నట్టు లెక్క వాళ్ళకి. కాబట్టి అన్నం నుండి శరీరాలు, ప్రాణుల శరీరాలు పుడతాయి. అన్నం మేఘం నుంచి కలుగుతుంది, మేఘం యజ్ఞం వల్ల కలుగుతుంది, యజ్ఞం హోమాది కర్మల వల్ల కలుగుతుంటుంది. కర్మ వేదాల నుంచి కలుగుతుందని తెలుసుకో. ఆ వేదాలు పరమాత్మ నుంచి వచ్చాయి. కాబట్టి సర్వవ్యాపి అయిన వేదం ఎప్పుడూ యజ్ఞంలో ఉంటుంది. అంటే వేదాల ఆధారంగా యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్తున్నాడు. అంతేకాకుండా ఎవడు ఈశ్వరుడితోటి ఏ విధంగా ప్రవర్తితమైనటువంటి కర్మచక్రాన్ని అనుసరించకుండా ఉంటాడో అతను ఇంద్రియాసక్తుడు, పాపజీవి అయి అతని జీవితం వ్యర్థమైపోతుంది. కాకపోతే ఏ మనుష్యుడైతే ఆత్మయందే ప్రీతిని, ఆత్మయందే తృప్తిని, ఆత్మయందే సంతుష్టిని పొందుతున్నాడో అతనికి ఎటువంటి కర్తవ్యం ఉండదు. ఈ కర్మలన్నీ కూడాను చిత్తశుద్ధి కోసమని చెప్పేసి చెప్పబడ్డాయి. జగత్తులో ఆత్మజునికి అంటే పైన చెప్పినటువంటి వానికి ఎటువంటి కర్మానుష్ఠానం వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. అలా అని కర్మ చేయకపోవడం వల్ల అతనికి ఎటువంటి పాపము కూడా కలగదు. ఎందుకంటే అతనికి ఈ సృష్టిలో ఉన్న ఏ ప్రాణితోటి కూడాను ఏ విధమైన ప్రయోజనకరమైనటువంటి సంబంధం ఉండదు. కాబట్టి నువ్వు అనాసక్తుడివై ఆసక్తి లేకుండా నీ కర్తవ్య కర్మల్ని ఆచరించు. అలా చేసేవాడు ముక్తిని పొందుతాడు. జనకుడు మొదలైనటువంటి రాజర్షులంతా కూడాను అలా వారి యొక్క కర్మను కర్మ చేసి ఆత్మజ్ఞానాన్ని పొందారు. నీకు చిత్తశుద్ధి నిమిత్తం కర్మలతో పని లేకపోయినా లోక లోకం కోసమైనా నువ్వు కర్మల్ని చేయాలి. ఎందుకంటే జనులని ధర్మనితలుగా ఉంచాలంటే నువ్వు కర్మలు చేయడం అవసరం. ఎందుకంటే ఏ శ్రేష్ఠులైన వ్యక్తుల ఆచరణని జనసామాన్యం అనుసరిస్తుంది. అలాగే శ్రేష్ఠులు ఏదైతే ప్రామాణిక బుద్ధితో ఆచరిస్తూ ఉంటారో దాన్ని సాధారణ జనులు కూడా ఆచరిస్తుంటారు.
అర్జున, ఇంకా చెప్తున్నాను విను. ఈ ముల్లోకాల్లో నాకు ఏ విధమైనటువంటి కర్తవ్యం లేదు. ఈ ముల్లోకాల్లో నేను పొందవలసింది కానీ పొందదగింది కానీ ఏమీ లేదు. అయినా కానీ లోకానికి ఆదర్శం నిలపడం కోసం నేను కర్మలు చేస్తున్నాను. నేను ఎప్పుడైనా అలసత్వంతో కర్మలను ఆచరించకుండా ఉంటే ఈ జనులు నన్నే ఆచరిస్తారు. అలా చేయడం వల్ల ఈ లోకాలన్నీ నశిస్తాయి. అంతేకాకుండా నేను వర్ణ సంకరానికి కారకుడయ్యి ప్రజల వినాశనానికి కారకుడవుతాను. అందుకని చెప్పేసి నేను నాకు అవసరం లేకపోయినా కర్మలు చేస్తున్నాను. ఎవరైతే ఆసక్తులై కర్మలు చేస్తూ ఉంటారో అజ్ఞానులు, వారికి జ్ఞానులు అలాగే లోకహితం కోసం అని చెప్పేసి ఆసక్తి లేకుండా కర్మలు చేస్తుంటారు. అవివేకులైనటువంటి కర్మాసక్తుల యొక్క బుద్ధిని చెలింపకుండా తాము అప్రమత్తుడై కర్మలను ఆచరిస్తూ వాళ్ళు కూడా కర్మలు ఆచరించేట్టుగా జ్ఞానులు చేయాల్సి ఉంటుంది. ప్రకృతికి చెందిన త్రిగుణాలతో ఈ కర్మలు చేయబడుతున్నాయి అని చెప్పేసి మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం కదా. కానీ అహంకారంతో మనసులో వేరే ఆలోచనలు ఉన్నవాడు ఈ కర్మలన్నిటికీ కర్తను నేనే అని భావిస్తాడు అని చెప్పేసి చెప్పాడు. ఇంతవరకు కిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ భాగంలో ఇరవై ఎనిమిదవ శ్లోకం నుంచి తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. ఇరవై ఎనిమిదవ శ్లోకం. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. ఈ శ్లోకం యొక్క పద విభాగాన్ని చూద్దాం. తత్వవిత్ తు తత్వవిత్తు అవుతుంది. మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాః గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. ఇది పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. తత్వవిత్ అంటే తత్వాన్ని తెలుసుకున్నవాడు, భగవంతుని యొక్క తత్వాన్ని, ప్రకృతి యొక్క తత్వాన్ని ఇవన్నీ తెలుసుకున్నటువంటి జ్ఞాని ఎవరైతే ఉంటారో అతను. కానీ మహాబాహు అంటే అర్జున, గొప్ప అయినటువంటి బాహువులు కలవాడు కాబట్టి అర్జునుడిని మహాబాహు అన్నాడు. గుణకర్మ, గుణకర్మల యొక్క విభాగయో విభాగాల ద్వారా గుణాః సత్వగుణ పరిణామాలైనటువంటి ఇంద్రియాలు గుణేషు తమోగుణ పరిమాణాలైనటువంటి విషయాలతో వర్తంతే ప్రవర్తిల్లుతూ ఉన్నాయి. ఇతి అని మత్వా ఎంచి నసజ్జతే ఆసక్తుడు కాడు. అంటే ఏంటన్నమాట, ఎవరైతే తత్వాన్ని తెలుసుకున్నాడో, జ్ఞాని ఎవరైతే ఉంటారో అర్జున, ఆ జ్ఞాని ఈ గుణకర్మల విభాగాల ద్వారా సత్వగుణ పరిణామాలైనటువంటి ఇంద్రియాలు తమోగుణ పరిణామాలైనటువంటి విషయాలలో ప్రవర్తిల్లుతుంటాయి అని తెలుసుకుని అని ఎంచుకుని ఆసక్తి లేకుండా ఉంటాడు. ఎటువంటి ఆసక్తి అతనికి వాటిపైన ఈ గుణ ఈ ఏం చేస్తున్నాయి అన్న విషయాల మీద ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మలపైన ఉంటాడు అని చెప్పి చెప్తున్నాడు. ఈ శ్లోకం యొక్క పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. తత్వమెరిగిన బుధుడు సత్వగుణముల చెలగెడి ఇంద్రియాలు విషయాల దగులునని తెలుసుకొని అది గుణముల తీరనుచు నెరుగుచు ఆసక్తి లేక తిరుగుచునుండు. పద్యం మళ్ళీ ఇంకొకసారి. తత్వమెరిగిన బుధుడు సత్వగుణముల చెలిగడి ఇంద్రియాలు విషయాల దగులునని తెలుసుకొని అది గుణముల తీరనుచు ఎరుగుచు ఆసక్తి లేక తిరుగుచునుండు. ఈ శ్లోకం యొక్క భావం తెలుసుకుందాం. అర్జున, ఈ గుణకర్మల యొక్క రీతిని ఎరిగినటువంటి తత్వజ్ఞుడు ఎవరైతే ఉన్నారో జ్ఞాని, అతను సత్వగుణ పరిణామాలైనటువంటి ఇంద్రియాలు తమోగుణ పరిమాణాల పరిణామ పరిమాణాలైనటువంటి విషయాల్లో ప్రవర్తిల్లుతున్నాయి, కానీ ఆత్మకి అది అంటదు అని గ్రహించి వాటి యందు ఆసక్తి లేకుండా ఉంటాడు అని చెప్పేసి చెప్తున్నాడు. ఆ తర్వాత ఇరవై తొమ్మిదో శ్లోకం. ప్రకృతేర్గుణసమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. ప్రకృతేర్గుణసమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్.
ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. ప్రకృతే గుణసమ్మూఢాః, ప్రకృతేర్గుణసమ్మూఢాః అవుతుంది. సజ్జంతే గుణకర్మసు తాన్ అకృష్ణవిదః మందాన్, తాన్ అకృష్ణవిదో మందాన్ అవుతుంది అనమాట. కృష్ణవిత్ న విచాలయేత్, కృష్ణ విన్న విచాలయేత్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. ప్రకృతే ప్రకృతి యొక్క గుణ సమ్మూఢాః గుణాలతోటి భ్రాంతి కలిగించుకునే వాళ్ళు, భ్రాంతి పొందేవాళ్ళు సజ్జంతే ఆసక్తులు అవుతున్నారు. దేంట్లోనూ గుణకర్మసు దేహేంద్రియ దేహ ఇంద్రియ అంతఃకరణాది వ్యాపారాల్లో వాళ్ళకి ఆసక్తి పెరుగుతోంది. తాన్ ఆ అకృష్ణ విధ అకృష్ణ విధ అల్పజ్ఞులైనటువంటి మందాన్ మందమతులకు మందమతులని కృష్ణవిత్ అంతా తెలిసిన వాళ్ళు నవిచాలయేత్ కదిలింపకూడదు, వాళ్ళని అలాగే వదిలేసేయాలి. వాళ్ళకి మళ్ళీ ఏమి ప్రయత్నాలు చేసి వాళ్ళని కదిలించకూడదు. చేస్తే అలా చేస్తే ఏమవుతారు, వాళ్ళు మొత్తానికి మానేస్తారు. అందుకని చెప్పేసి ఎవరైతే ప్రకృతి యొక్క గుణాలతోటి భ్రాంతి చెందుతూ ఈ దేహం యొక్క ఇంద్రియాల్లో ఉన్నటువంటి అంతఃకరణ వ్యాపారాల్లో ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో అటువంటి అల్పజ్ఞులైనటువంటి మందమతులకి అంతా తెలిసిన వాళ్ళు అటువంటి వాళ్ళని కదిలించకూడదు అని చెప్పేసి చెప్తున్నాడు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళకి చేతనైనంత వరకు వాళ్ళకి ఎంత చేతనైతే అంతే వాళ్ళ చేత చేయనివ్వాలి అని చెప్పేసి. కర్మ చేయడమే ముఖ్యము, ముఖ్యంగాను అది నిష్కామంగా చేయగలిగితే చాలా మంచిది. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ప్రకృతిని కలుగు గుణముల భ్రాంతి చేత విషయ సుఖముల మూఢులు వివసులగుచున్న వారల మనసులను చెరుపదగదు తమ కర్మలు వదలి బుధులగువారు. శ్లోక పద్యం మళ్ళీ ఇంకొకసారి. ప్రకృతిని కలుగు గుణముల భ్రాంతి చేత విషయ సుఖముల మూఢులు వివసులగుచునున్న వారల మనసులను చెరుపతగదు తమ కర్మలు వదలి బుధులగువారు. ఈ శ్లోకం యొక్క భావం, ప్రకృతి గుణాల చేత ఎవరికైతే భ్రాంతి కలిగి ఇంద్రియాల్లోనూ ఇంద్రియ వ్యాపారాల్లోనూ ఆసక్తులవుతున్నారో అటువంటి వాళ్ళని సర్వజ్ఞుడైన తత్వవేత్త వాళ్ళని కలవరపెట్టకూడదు, వాళ్ళకి వేరే ఏమీ చెప్పి వాళ్ళని కలవరానికి వాళ్ళకి కలిగించకూడదు అని చెప్పేసి చెప్తున్నాడు.
ఆ తర్వాతి శ్లోకం ముప్పయో శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాసీ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాసీ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. మయి అంటే నాయందు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. నాయందు అంటే పరమాత్మయందు, సర్వాణి మయి సర్వాణి కర్మాణి సన్యస్య ఆధ్యాత్మ చేతస, సన్యస్యాధ్యాత్మ చేతస అవుతుంది. నిరాశీ నిర్మమః, నిరాశీ నిర్మమః భూత్వా, నిరాశీ నిర్మమో భూత్వా అవుతుంది. యుధ్యస్వ యుధ్యస్వ విగత జ్వరః, యుధ్యస్వ విగత జ్వరః, ఇది పదవిభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. మయి నాయందు అంటే పరమాత్మయందు, సర్వాణి సమస్తమైనటువంటి, కర్మాణి కర్మలను, సన్యస్య సమర్పించి వదిలిపెట్టి, ఆధ్యాత్మచేతస అధ్యాత్మచేతస నేను కర్తను కాను, ఈ కర్మలు భగవంతుడికి నేను అర్పించేశాను, ఈ కర్మలతోటి నాకు ఎటువంటి పని లేదు అనేటువంటి వివేక బుద్ధితోటి ఈ కర్మలన్నీ వాటి ప్రకృతి సహజంగా జరుగుతున్నాయి అని అనుకుని అటువంటి వివేక బుద్ధితో నిరాశి కా ఎటువంటి కోరికలు లేకుండా నిష్కాముడివై, నిర్మమ ఎటువంటి మమతలు లేకుండా, దేనిపైనాను అనురాగం రాగం లేకుండా మమతారహితుడవై భూత్వా అయ్యి, యుధ్యస్వ యుద్ధం చెయ్యి. ఎలాగా? విగత జ్వర శోకాన్ని వదిలిపెట్టి యుద్ధం చెయ్యి అని చెప్పి చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ? పరమాత్మ మీద అన్ని కర్మలని సన్యసించి వదిలిపెట్టేసి ఈ కర్మలకి నేను కర్తని కాను, ఈ కర్మలన్నీ యథాప్రకారం ప్రకృతి సహజంగా జరుగుతున్నాయి అనేటువంటి వివేకమైన బుద్ధితోటి ఎటువంటి కోరికలు లేకుండా, ఎటువంటి మమత లేకుండా జ్వ శోకాన్ని వదిలిపెట్టి యుద్ధం చేయవయ్యా అర్జున అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. అన్ని కర్మలు నాయందు అర్పణముగా చేసి మమతలు వీడుచు చిత్తమున వివేక బుద్ధితో కోరికల్ వీడి చింతలేక యుద్ధము చేయగా లెమ్ము పార్థ.
పద్యం మళ్ళీ ఇంకొకసారి. అన్ని కర్మలు నాయందు అర్పణముగా చేసి మమతలు వీడుచు చిత్తమున వివేక బుద్ధితో కోరికల్ వీడి చింతలేక యుద్ధము చేయగాలెమ్ము పార్థ. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. నువ్వు వివేక బుద్ధితోటి అన్ని కర్మల్ని నాకు అర్పించి నిష్కాముడవై మమత లేకుండా మమతారహితుడవై శోకాన్ని వదిలిపెట్టి యుద్ధం చేయవయ్యా అని చెప్పేసి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతున్నాడు. ఆ తర్వాతి శ్లోకం ముప్పై ఒకటవ శ్లోకం. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఈ శ్లోకం యొక్క పద విభాగం. ఏ మే మతం ఇదం, ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతః అనసూయంతః శ్రద్ధావంతో అనసూయంతో శ్రద్ధావంతో అనసూయంతో అవుతుంది. ముచ్యంతే తే అపి తేపి అవుతుంది. కర్మభి కర్మల చేత. ఇది ఈ పదాలకి అర్థాలు. ఇప్పుడు ఏమిటని చెప్తున్నాడు దీంట్లోనూ, నేను ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ విషయాన్ని ఎవరైతే తెలుసుకుని వాళ్ళకి శ్రద్ధతోటి అసూయ లేకుండా కర్త నేననేటువంటి భావం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కర్మల నుంచి విడివిడిపోతున్నారు. అంటే కర్మలు వాళ్ళని అంటుకోవు, కర్మలతోటి వాడికి ఎటువంటి సంబంధము ఉండదు, వాళ్ళు చేసే కర్మలకి వాళ్ళకి సంబంధం ఉండదు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఇట్టి నామతమును నరులెవరు ఎరిగి శ్రద్ధ కలిగి అసూయను వదలి కర్త నేననచు భావనను లేకయున్న వారి కర్మబంధపు బాధలు కరగిపోవు.
పద్యం ఇంకొకసారి. ఎట్టి నామతమును నరులెవరు ఎరిగి శ్రద్ధ కలిగి అసూయను వదలి కర్త నేననుచు భావనను లేకయున్న వారి కర్మబంధపు బాధలు కరిగిపోవు. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. ఎటువంటి ఎవరైతే జ్ఞానులు, మానవులు శ్రద్ధావంతులై అసూయ లేకుండా అసూయ రహితులై నేను చెప్పినటువంటి ఈ మతాన్ని ఎవరైతే సర్వదా ఎప్పుడూ అనుసరిస్తూ ఉంటారో అట్టి వారు కూడా కర్తృత్వ బుద్ధి అనేటువంటి బంధం నుంచి ముక్తులవుతున్నారు. కర్మల నుంచి కర్మల నుంచి ముక్తులవుతున్నారు. కర్మలు అనేటువంటి బంధం వాళ్ళని బంధించట్లేదా, బంధ విముక్తి అవుతోంది వాళ్ళకి అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకున్నాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేః ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః.
ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేకుండా విష్ణు సాయుధ్యమును పొందుతారు. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయైతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయైతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.